Música స్వాగతం నేను మీ దివ్య నంద్యాల జిల్లా ఆలగడ నియోజకవర్గంలో ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా వివిధ సంస్థలలో పనిచేస్తున్న జర్నలిస్టులందరికీ కొత్త అక్రిడేషన్ కార్డులతో పాటు జర్నలిస్టు కాలనీ ఏర్పాటు చేసి ఇళ్ల స్థలాలు ఇవ్వాలని జర్నలిస్టు స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి విజయ్ కుమార్ ఆదేశాల మేరకు కర్నూలు నంద్యాల ఉమ్మడి జిల్లాల ఆర్గనైజింగ్ సెక్రటరీ టీవీ పంబా శ్యామ్కుమార్ ఆలగడ నియోజకవర్గం అధ్యక్షులు ఎన్టీవీ హుస్సేన్ బాషా ఆధ్వర్యంలో మంగళవారం ఆలగడ పట్టణంలోని తహసీల్దార్ కార్యాలయంలో ఎంఆర్ఓ జ్యోతి రత్నకుమారికి పాత్రికేయులందరూ జర్నలిస్టుల కోర్కెల దినం డిమాండ్స్ డే సందర్భంగా వివిధ డిమాండ్లతో కూడిన పత్రాన్ని అందజేశారు ఈ సందర్భంగా ఎంఆర్ఓ జ్యోతి రత్నకుమారి పత్రాన్ని స్వీకరించి జర్నలిస్టుల కోరికలను తప్పకుండా పై అధికారులు మరియు ఎమ్మెల్యే దృష్టికి తీసుకెళ్తారని తెలియజేశారు ఈ కార్యక్రమంలో భాగంగా ఆలగడ నియోజకవర్గం అధ్యక్షులు హుస్సేన్ బాసా మాట్లాడుతూ అర్హులైన పాతికేయులకు త్వరితగతిన కొత్త అకడేషన్లు మంజూరు చేసి ఇళ్ల స్థలాలను కేటాయించాలని జర్నలిస్టులు హెల్త్ కార్డుకు దరఖాస్తు చేసుకోవాలంటే అకడేషన్ కావాల్సి వస్తోందని ప్రభుత్వం వెంటనే స్పందించి అకడేషన్లను రెన్యువల్ చేయకుండా కొత్త అకడేషన్లు వెంటనే ఇవ్వాలని అధ్యక్షుడు హుసేన్ బాషా డిమాండ్ చేశారు అనంతరం కర్నూలు నంద్యాల ఉమ్మడి జిల్లాల ఆర్గనైజింగ్ సెక్రటరీ పంబా కుమార్ మాట్లాడుతూ ఆలగడ్డలో పనిచేస్తున్న జర్నలిస్టులకు జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని కోరారు జర్నలిస్టు పిల్లలందరికీ ప్రైవేట్ మరియు కార్పొరేట్ పాఠశాలలో యాభై శాతం ఫీజు రాయితీ కల్పించేలా ప్రభుత్వం ప్రత్యేక జీవోను విడుదల చేయాలన్నారు వర్కింగ్ జర్నలిస్టులందరికీ ఉచిత ప్రమాద బీమా కల్పించాలన్నారు ఈ కార్యక్రమంలో జర్నలిస్టు స్పోర్ట్స్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆలగడ నియోజకవర్గ గౌరవ సలహాదారుడు తేజ టీవీ శ్రీధర్ ప్రధాన కార్యదర్శి బీటెన్ శేఖర్ ఉపాధ్యక్షుడు నైన్టీ నైన్ టీవీ అరుణ్ సహాయ కార్యదర్శి రాజ్ న్యూస్ క్రమేష్ కోశాధికారి ఏఎం న్యూస్ రమణ సిటీ కేబుల్ మొహమ్మద్ రఫీ ఎన్డీఎల్ న్యూస్ నైన్ అహమ్ మహమ్మద్ హుసేన్ ప్రజా టీవీ జయపాల్ మెగా నైన్ న్యూస్ సుబ్బయ్య ఏఐఎంఏ న్యూస్ సజ్జల నాగేంద్ర నైన్టీ టీవీ చిన్నా ఏఎం న్యూస్ రుద్రవరం ఇమానియల్ డిడి న్యూస్ భాష మీడియా నాడి ఆంజనేయులు తదితరులు పాల్గొన్నారు ఆలగడ్డ నియోజకవర్గం తరఫున ఎన్టీవీ హుసేనా నేను ఈరోజు ఎంఆర్ఓ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది మన మీడియా సోదరులందరి తరఫున విషయం ఏంటంటే జర్నలిస్ట్ సోదరులు ఎంతగానో పగలు రాత్రి తేడా లేకుండా ఎంతో కష్టపడుతున్నారు వాళ్ళకు ఎంత గుర్తింపు ఉన్నా కానీ కనీసం విలత్తరాలు కూడా ఇవ్వడం లేదు ఆ ఇళ్ల స్థలాల కోసము కేటాయించాలని చెప్పేసి ఇల్లు కట్టుకునే విధంగా ప్రోత్సహించాలని చెప్పేసి ఎంఆర్ఓ గారికి పత్రం ఇవ్వడం జరిగింది గౌరవనీయులైన ఎమ్మెల్యే గారితో కూడా చర్చించి కలెక్టర్ గారితో కూడా చర్చించి ఎంఆర్ఓ గారు సరైన నిర్ణయం తీసుకొని మా జర్నలిస్ట్ సోదరులందరి కోసము వారు కృషి చేయాలని కోరుకుంటున్నాము అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా జర్నలిస్ట్ వర్కింగ్ జర్నలిస్ట్ సోదరులందరినీ గుర్తించి వారి యొక్క కష్టాన్ని గుర్తించి వారు ఇళ్ళ ప్రజల శ్రేయస్సు కోసం పనిచేస్తున్నటువంటి జర్నలిస్ట్ సోదరులందరినీ గుర్తించి వారికి అక్రిడేషన్లు మంజూరు చేయాలని చెప్పేసి దేశ ఆలగడ్డ నియోజకవర్గం తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను థ్యాంక్ యూ డిమాండ్స్ డే సందర్భంగా జర్నలిస్ట్ సోదరులందరికీ నా యొక్క అభినందనలు ఈరోజు ఎంఆర్ ఆఫీస్లోకి వచ్చినామంటే మెయిన్ ఉద్దేశము వర్కింగ్ జర్నలిస్ట్ అల్లగడ్డ నియోజకవర్గంలో పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ ఇళ్ల స్థలాలు పట్టాలు మంజూరు చేయాలని అలాగే అల్లగడ్డ ప్రాంతంలో ప్రత్యేకంగా జర్నలిస్ట్ కాలనీ ఏర్పాటు చేయాలని ఎంఆర్ఓ ఆఫీస్ గారు వచ్చి ఎంఆర్ఓని కలవడం జరిగింది అలాగే ఎంఆర్ఓ మితి పత్రం చేయడం జరిగింది వీళ్ళందరికీ ఎంఆర్ఓ మేడము ఆర్డీఓ కలెక్టర్ ఎమ్మెల్యే డిస్టిక్ తీసుకెళ్లి త్వరితగతిన అందరికీ స్థలాలు పట్టాలు మంజూరు చేయాలని అలాగే రాష్ట్ర ప్రభుత్వం కూడా జర్నలిస్ట్ పనిచేస్తున్న జర్నలిస్ట్ సోదరులందరికీ త్వరితగతిన నూతన అక్రిడేషన్ మంజూరు చేయాలని అలాగే వారు ప్రమాద బీమా ఇన్సూరెన్స్ అప్లై చేసుకోవడానికి త్వరితగతిన అక్రిడేషన్ మంజూరు చేస్తేనే అవకాశం ఉంటుంది అలాగే జర్నలిస్ట్ పిల్లలు స్కూల్ అవుతున్నట్టే ప్రైవేట్ స్కూల్స్ అవుతున్న విద్యార్థులందరికీ ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ కల్పించాలని జర్నలిస్ట్ స్పోర్ట్స్ ఆంధ్రప్రదేశ్ తరఫున డిస్టిక్ ఆర్గనైజేషన్ పంబాష్యాంకు నేను కోరుతున్నాను డిమాండ్ చేస్తున్నాను